మహారాజులా బతికిన ఒక దైవజనుడు అంటాడయ్యా, దినమెల్ల తన యజమానురాలు చేతిలో ఏమైనా దొరుకునేమోనని ఆశగా చూస్తున్న దాసిలాగా నీ వైపు చూస్తున్నాను బాబు. దేవుని దగ్గర సిగ్గుపడితే ఎలాగా? దేవుని దగ్గర మొహమాట పడితే ఎలాగా? నీ అవసరం కోటి రూపాయలైతే ఓ పది లక్షలు సర్దమని చెప్పాల్సిన అవసరం ఏంటి? నిన్ను బాధించే వాళ్ళు వంద మంది అయితే ముగ్గురు కోసం ఏడవలసిన పనేముంది? నీ ఇబ్బంది టన్ను అయితే ఒక వెయ్యి గ్రాముల కోసం ఏడ్చే, వంద గ్రాముల కోసం ఏడ్చే బాధే ఉంది. నేనేమంటున్నానంటే, ప్రార్థన చేసేవాళ్ళు, విశ్వాసాన్ని ప్రయోగించే వాళ్ళు అవసరం ఎంతుంటే, సమస్య ఎంతుంటే, దుఃఖం ఎంతుంటే అంతటి కొరకు కూడా దేవుణ్ణి ఆశ్రయించవచ్చు అని జ్ఞాపకం చేస్తున్నాను. బలిపీఠమును ఆశ్రయించి, కరుణాపీఠాన్ని ఆశ్రయించి మోకాల మీద పడి, అయ్యా నాకు ఈ కార్యాలు జరగాలి. నాకు యేసుప్రభు దగ్గరికి వస్తేనే ప్రేమ ఎంత ఉంటుందో శక్తి కూడా అంతే ఉంటుంది. కాబట్టి కనుక వేదాంత శాస్త్రము కన్నా మోకాళ్ళ శాస్త్రం మీద ఎక్కువగా ఆధారపడి బతికే వాళ్ళం కనుక.